మీకు కనుక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంటే మాత్రం ఈ రెండు శుభవార్తలు అనేవి కేంద్ర ప్రభుత్వం అయితే అందించింది. వెంటనే తెలుసుకోండి, ఎందుకంటే చాలా వరకు దీన్ని అయితే యూటిలైజ్ చేసుకోవడానికి చాలామంది అయితే ఇప్పుడిప్పుడే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముందు క్యూ లైన్ అయితే కడుతూ ఉన్నారు. సో దీనికోసం మీకు జస్ట్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంటే చాలు, మీకు దాదాపుగా లక్ష రూపాయల వరకు లోన్ అనేది వస్తుంది. దాంతోపాటు హోమ్ లోన్స్ కానీ మరియు కార్ లోన్స్ కానీ ఇతర వెహికల్ లోన్స్ కానీ ఏవైనా కానీ మీరు తీసుకోవాలన్నా కానీ వాటి మీద కూడా వడ్డీ రేట్లు, అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న కొత్త పథకంలో భాగంగా మీకు కొంతమేరకు ఈ పథకం ఉపయోగపడే అవకాశం కూడా ఉంది. సో ఆ పథకం ఏంటి, అదేవిధంగా ఎస్బీఐ అకౌంట్ ఉన్నవారు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్తే మనకి ఈ లోన్స్ లేదా ఈ పథకాలకు సంబంధించి అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేస్తారో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక చిన్న రిక్వెస్ట్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీ తోటి వారికి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ అకౌంట్ కలిగి ఉంటారు. బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కొత్తగా తీసుకొచ్చిన ఈ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అనేది అందరూ తెలుసుకోండి. ఎందుకంటే ఈ ఫిక్స్డ్ డిపాజిట్ వల్ల మీరు గరిష్టంగా ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వరకు ఇంట్రెస్ట్ అంటే వడ్డీని అయితే అందజేస్తుంది ఎస్బీఐ. నాలుగు వందల నలభై నాలుగు రోజుల ప్లాన్తో ఈ ఫిక్స్డ్ డిపాజిట్ అనేది ప్రారంభమవుతుంది. సో ఇక ఈ ఇతర ఫిక్స్డ్ డిపాజిట్ పథకాలతో పోలిస్తే గరిష్ట వడ్డీని అందిస్తోంది ఎస్బీఐ. ప్రస్తుతం అమృత కలశ్ పేరిట అమల్లో ఉన్న నాలుగు వందల రోజుల స్పెషల్ డిపాజిట్ పథకంపై ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం వడ్డీ అందుతుంది. ఇక సీనియర్ సిటిజన్లకు యాభై బేసిక్ పాయింట్లు అయితే ఎక్కువగా వడ్డీ లభిస్తుంది అనమాట. ఏడు రోజుల నుంచి నలభై ఐదు రోజులలోపు గడువు ఫిక్స్డ్ డిపాజిట్ పథకంపై సాధారణ పౌరులకు మూడు పాయింట్ ఐదు శాతం, సీనియర్ సిటిజన్లకు నాలుగు శాతం అయితే ఉంటుంది. ఇక నలభై ఆరు రోజుల నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజుల గడువుపై సాధారణ పౌరులకు ఐదు పాయింట్ ఐదు, సీనియర్ సిటిజన్లకు ఆరు శాతం, నూట ఎనభై నుంచి రెండు వందల పది రోజుల గడువు పథకంపై సాధారణ పౌరులకు ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, సీనియర్ సిటిజన్లకు ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం, రెండు వందల పదకొండు రోజుల నుంచి ఏడాదిలోపు గడువు పథకంపై సాధారణ పౌరులకు ఆరు పాయింట్ ఐదు శాతం, సీనియర్ సిటిజన్లకు ఏడు శాతం వడ్డీ అయితే లభిస్తుంది. ఏడాది నుంచి రెండేళ్లలోపు ఉన్న గడువు ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్ ఉందో ఇది సాధారణ పౌరులకి ఆరు పాయింట్ ఎనిమిది శాతం, సీనియర్ సిటిజన్లకి ఏడు పాయింట్ మూడు శాతం అయితే ఉంటుంది. సో ఇలాంటి స్కీమ్లో పెట్టుకోవడం కంటే నాలుగు వందల నలభై రూపాయ నలభై నాలుగు రోజుల గడువు ఏదైతే ఉంటుందో ఆ స్కీమ్లో పెట్టుకొని సాధారణ పౌరులు కూడా ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీని అయితే పొందవచ్చు. సో ఇదొక మంచి మూవ్ అనుకోవచ్చు. ఎవరైనా ఎఫ్డి చేయాలనుకుంటే మాత్రం వెంటనే వెళ్ళి స్టేట్ బ్యాంకులో ఎఫ్డి అనేది చేసుకోండి. ప్రభుత్వ రంగానికి చెందిన దిగ్గజ bank State Bank of India, అదేనండి ఎస్బీఐ. ఆ ఖాతాదారులందరికీ కూడా ఈజీగా లక్ష రూపాయల వరకు లోన్ అనేది పొందే అవకాశం అయితే కల్పిస్తుంది. దీనికోసం కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని కూడా తీసుకొస్తుంది అనమాట. ఇక అకౌంట్ తెరిచి దాదాపు ఆరు నెలలు అయితే పూర్తయి ఉండాలి. ఎస్బీఐ అందించే ప్రధానమంత్రి ముద్రా లోన్స్ ద్వారా లక్ష రూపాయలు అయితే పొందవచ్చు.
ఎస్బీఐ ప్రస్తుతం ఈ ముద్ర లోన్స్ సైతం జారీ చేస్తుంది. ముద్రా లోన్ కోసం ఎలాంటి షూరిటీ అయితే అవసరం లేదు. చాలా తక్కువ పత్రాలతోనే తక్కువ వడ్డీకే లోన్స్ అనేవి అందిస్తుంది. అయితే ఈ లోన్ పొందేందుకు కస్టమర్లు మైక్రో ఎంటర్ప్రీనర్ అయి ఉండాలి. ఈ ముద్ర లోన్స్ ద్వారా ఎస్బీఐ గరిష్టంగా లక్ష రూపాయల వరకు లోన్ అనేది ఇస్తుంది. లోన్ పొందిన తర్వాత ఐదు సంవత్సరాల లోపు మీరు ఈ కాలపరిమితి లోపు తిరిగి డబ్బులు అయితే కట్టాల్సి ఉంటుంది. లోన్ పొందాలనుకునే కస్టమర్లు సేవింగ్స్ లేదా కరెంట్ అకౌంట్ నెంబరు, వ్యాపారానికి సంబంధించిన వివరాలు, Aadhaar card number, community certificate వంటి తదితర వివరాలను బ్యాంక్ అకౌంట్లో అయితే అందించాల్సి ఉంటుంది. ఈ ముద్ర ఎస్బీఐ వెబ్సైట్లోకి వెళ్ళి లోన్కు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. కొత్తగా బిజినెస్ చేయాలనుకునేవారు, ఉన్న వ్యాపారాన్ని విస్తరించాలనుకునే వారికి ముద్రా లోన్ ఉపయోగకరంగా ఉంటుంది. ఎస్బీఐ ముద్రా లోన్ గరిష్టంగా పది లక్షల వరకు అయితే పొందవచ్చు. మరి మీరు కూడా లక్ష రూపాయల లోన్ కావాలనుకుంటే ఎస్బీఐ అందించే ఈ ముద్రా లోన్ కోసం అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా లోన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తక్కువలో తక్కువ యాభై వేలు వస్తుంది, ఎక్కువలో ఎక్కువ లక్ష రూపాయలు వస్తుంది. మీరు లోన్ ఇంకా పెంచుకోవాలనుకుంటే మీరు తిరిగి చెల్లించే విధానంపై డిపెండ్ అయి ఉంటుంది. ఆ తర్వాత ఎస్బీఐ అయితే మీ యొక్క పేమెంట్ రీపేమెంట్ని బట్టి పది లక్షల వరకు అయితే ముద్రా లోన్స్ అయితే ఇవ్వనున్నారనమాట. సో ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నిర్ణయంతో వెహికల్ లోన్స్, హోమ్ లోన్స్పై మరింత రేట్లు అనేవి పెరిగిపోతున్నాయి. ఇప్పటికే ఆటో, హోమ్ లోన్స్లపై వడ్డీ రేట్లను విపరీతంగా పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో వీటికి సంబంధించి ఈఎంఐలు కూడా పెరిగాయి. అయితే అంతకుముందు కరోనా సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థను బలోపరిచేందుకు ఆర్బీఐ వడ్డీ రేట్లను తగ్గించింది. ఇక ఆర్బీఐ రెండు వేల ఇరవైలో వడ్డీ రేట్లను తగ్గించడంతో ఎక్కువ వడ్డీలో మొత్తంలో రుణాలనేవి పొందారు. మరోవైపు ద్రవ్యోల్బణం విజృంభిస్తున్న తరుణంలో ధరలను కట్టడి చేసేందుకు సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్లను ప్రతి ఏడాది పెంచుకుంటూ పోతోంది. దీంతో రెపో రేటు గరిష్టంగా ఆరు ఐదు శాతానికి అయితే పెరిగింది. గతేడాది ఫిబ్రవరిలో చివరిసారిగా పెంచింది. దీంతో బ్యాంకులు, ఇతరత్రా బ్యాంకింగ్ ఇతర ఆర్థిక సంస్థలు తమ రుణాలపై వడ్డీ రేట్లను అయితే పెంచేశాయి. ఈ కారణంగా వడ్డీ రేట్లు తక్కువగా ఉన్నాయని రుణాలు తీసుకున్న వారిపై భారం పడుతుంది. అయితే ఎస్బీఐ రుణగ్రహీతలపై మరింత పెరిగింది. జూన్ నెలలోనే ఎస్బీఐ ఎంసీఎల్ఆర్ సంబంధించి పది బేసిక్ పాయింట్ల వరకు అయితే పెంచింది. దీంతో కన్జ్యూమర్ లోన్లు అయితే మరింత ఎక్కువ ప్రీమియం అయితే పెరగనుందనమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీరు హోమ్ లోన్ కానీ, కార్ లోన్ కానీ, ఏదైనా వెహికల్ లోన్స్ కానీ తీసుకుని ఉంటే మాత్రం పది బేసిక్ పాయింట్లు అయితే పెరిగింది. మీ ఈఎంఐలో కొంచెం మార్పులు చేర్పులు అనేవి జరిగి ఉంటాయి. ఒకసారి ఇది కూడా చెక్ చేసుకోండి.